అందరికీ నమస్తే అండి. పోతన వెంకట మహేష్ అలియాస్ కొబ్బరి బొండాల కత్తి, బహుశా ఆ పేరుతో పిలిస్తేనే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసుద్ది. ఎందుకంటే ఎలక్షన్కి ముందు పార్టీ మారితే ఈ నా చెయ్యిని అమాంతం కొబ్బరి బొండాల కత్తి పెట్టి నరికేయండి, నేను పార్టీ మారే ప్రసక్తి లేదన్నాడు. అన్న తెల్లారే వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళాడు మహానుభావుడు. అతను జీవితంలో చూడనటువంటి ప్యాకేజీని అతనికి అప్పచెప్పారని, దాని గురించే పార్టీ మారారని అప్పట్లో విజయవాడలో అందరూ చర్చించుకున్నారు. జనసేన లేకపోతే అసలు నీ స్థానం ఎక్కడ, నీ పొజిషన్ ఎక్కడ? కేవలం జనసేనలో జనసేన పార్టీ ఇచ్చిన హైప్ వల్లే కదా నువ్వు ఈరోజు ఈ విధంగా రాజకీయంగా ఎదుగుదలకు కారణమయ్యావు. పవన్ కళ్యాణ్ గారి పార్టీలో జనసేనలో ఉండబట్టే కదా నువ్వు ఈరోజు ఈ స్థాయికి వచ్చావు పోతన మహేష్. అది తెలిసి కూడా నువ్వు ఈరోజు ప్రత్యేకమైన ప్యాకేజ్ తీసుకొని వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళి తిరిగి జనసేన వైపు వేలు చూపిస్తూ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉద్దేశిస్తూ వారేదో చేస్తున్నారు, వారి నాలుకలకు మందం తగ్గిస్తాను, కొవ్వు కరిగిస్తా అంటున్నావు. ముందు మా కొవ్వు నువ్వు ఎలా కరిగిస్తావు తర్వాత సంగతి. నువ్వు నీ ఒంటి మీద ఉన్నటువంటి రంగును మార్చుకో, అమావాస్య చంద్రులాగా తయారవు. ఎందుకు ఈ విధంగా ఈ వెక్కిలి చేష్టలతో మాట్లాడుతూ నీ యొక్క కాలాన్ని వృధా ఎలాగూ చేసుకున్నావు? ఈరోజు పార్టీలో ఉన్నట్టయితే నీకు మంచి పొజిషన్ ఇచ్చేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు అంతలా నిన్ను నమ్మి అభిమానించి నిన్ను దగ్గర తీస్తే చివరికి నువ్వేం చేసావు? వైసీపీతో జాయిన్ అయ్యి ములాఖత్తులో తీసుకొని ప్యాకేజ్ తీసుకొని పక్కకెళ్ళి ఈరోజు నువ్వు జనసేన పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీలాగే ఇంకొక ఇద్దరు ఉన్నారు నెల్లూరుకి చెందినటువంటి వ్యక్తులు. అతి సామాన్యుడు. ఎన్నోసార్లు మేము వ్యక్తిగతంగా ఆయన్ని చాలాసార్లు ప్రమోట్ చేసి చాలాసార్లు సోషల్ మీడియాలో కానీ ఆయన ఫాలో అవుతూ ఎన్నోసార్లు ఆయన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాము. అట్లాంటి వ్యక్తి ఈరోజు వినోద్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ, ఆయన కూడా నీలాగే ఎలక్షన్కి ముందు ప్యాకేజ్తో వెళ్ళిపోయాడు. తర్వాత మనుక్రాంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మేము విజయసాయి రెడ్డి నా చుట్టం అనే ఫీలింగ్తో వెళ్ళారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి పార్టీలో? వైసీపీ పరిస్థితి, వైసీపీ పార్టీలో వాళ్ళ స్థానం ఏంటి? అది తెలిసి నువ్వు ఈరోజేదో నీకు టోన్ ఉంది, గతంలో నువ్వు పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా పనిచేసావన్న ఉద్దేశంతోనే ఈరోజు వైసీపీ నిన్ను ప్రమోట్ చేస్తూ ప్రెస్ మీట్లకి నిన్ను ఆహ్వానిస్తుంది. అట్లాంటి నిన్ను ఈరోజు ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారు? మళ్ళీ జీవితంలో తిరిగి నువ్వు జనసేన పార్టీ శ్రేణులకు మొహం చూపించగలవా? లేదు కదా. ఇట్లాంటి నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఇంక నువ్వు ప్రత్యేకమైన ప్యాకేజీతోనే విజయవాడ రాజకీయాల్లో అలా ఉండిపోవాల్సిందే పోతన మహేష్. ఇప్పటికైనా కానీ గుర్తుపెట్టుకో, గతంలో నువ్వు ఎలా ఉన్నావు, ఈరోజు రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో నీ ప్రవర్తన ఎలాగుందనేది ఇంటికి వెళ్ళాక ఒకసారి అద్దంలో చూసుకో. అద్దంలో చూసుకున్నాక నీ ముఖంలో ఏమన్నా మార్పు కనిపిస్తే అప్పుడు నువ్వు తిరిగి జనసేన పార్టీ వైపు అంది కానీ, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు మాట్లాడి నీ క్రెడిబిలిటీ ఏంది రాజకీయాలు అనేది ఆల్రెడీ చూశారు. నేను అసలు పార్టీ మారను, పార్టీ మారితే నా చెయ్యి నరికేయండి అన్న నువ్వు ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ గురించి నువ్వు మాట్లాడేటువంటి వ్యాఖ్యలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గమనించారు. భవిష్యత్తులో నీ రాజకీయాలకి ఫుల్ స్టాప్ పడింది, అది నీకు కూడా తెలుసు. ప్రత్యేకమైన ప్యాకేజీ కోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కాడ పనిచేస్తున్నాం అని తెలియజేస్తున్నాం.